సందర్భంగా మన ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. తర్వాత నేను కూడా యాక్చువల్గా అంతకుముందు డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా రెండు మూడు సంవత్సరాలు చేశాను. అంటే సంగారెడ్డిలో చేసిండాను. అప్పుడు కూడా ఈ ఇఫ్తార్ కలెక్టరేట్లో మేము అట్లా అరేంజ్ చేసేవాళ్ళం. తర్వాత ఈ ఈ ఫండింగ్ మైనారిటీ తోటి ఎక్కువ అంటే మీటింగ్స్ కూడా అవుతుండేవి. యాక్చువల్గా వీళ్ళ యాక్టివిటీస్ అన్నిటితో కూడా నాకు ఎక్కువ పరిచయం ఉంది. అదేవిధంగా కూడా ఇక్కడ యాక్చువల్ డిఆర్ఓ కూడా నేను డిస్ట్రిక్ట్ వర్క్ ఆఫీసర్ కూడా ఉండడం జరుగుతుంది. అయితే ఈ రంజాన్ మాసం సందర్భంగా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి TNGO'S ప్రెసిడెంట్ కృష్ణ గారికి, తర్వాత జనరల్ సెక్రటరీ శేఖర్ గారికి అభినందనలు తెలుపుతూ, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేస్తున్నారట. నేను కూడా మొన్న వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీతో పాటు ఇలా కలిసి కూర్చొని మీతో పాటు దీంట్లో పార్టిసిపేట్ చేసేందుకు నాకు అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ,
ఈరోజు రంజాన్ మాసం సందర్భంలో ఇది వంశపరం అంటే మా పూర్వీకులు ఏదైతే ఆనవాయితీ పెట్టారో దాని ప్రకారం నేను కూడా మరి ఈ ఆనవాయితీని కొనసాగించుకుంటూ మన మైనార్టీ ఉద్యోగుల కొరకు, మైనార్టీ సోదరుల కొరకు మా ఇఫ్తార్ పార్టీ రంజాన్ మాసంలో ఇవ్వడం జరుగుతుంది. దీనికి వచ్చేసిన గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. అదే అలాగనే లాయకత్ అలీ గారికి కూడా ప్రతి సంవత్సరం వచ్చి మనల్ని ఆశీర్వదిస్తూ పోతుంటూ ఆ దేవునికి, ఆ అల్లాకు మన యొక్క సమస్యలన్నీ తీరాలని వారు ప్రేయర్ చేయడం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ఉద్యోగులందరూ కూడా శక్తి సామర్థ్యంతో నుండి మా జిల్లాకు ఎక్కువ పనిచేసి జిల్లాను మొదటి స్థానంలో పెట్టే విధంగా అందరు ఉద్యోగులు కూడా పనిచేస్తారు. అదేవిధంగా ఈ మాసంలో ఏదైతే కోరుకుంటో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ఆ అల్లా అన్నట్టుగా మా మైనార్టీ సోదరులందరికీ కూడా మన జిల్లాను మరి ఎలాంటి ఆటంకాలు రాకుండా సుభిక్షంగా సురక్షంగా ఉండడానికి మీరందరూ ప్రేయర్ చేయాలని కోరుకుంటూ మనందరం బాగుండాలి. అందులో మన తోటి తోటి సోదరులకు కూడా సాయం చేసే గుణాన్ని ఆ అల్లా మనకు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ మీరు మీ అందరూ ప్రేయర్ అయిన తర్వాత భోజనాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మరి ఎవరిని కూడా ఎక్కువ మందిని పిలవలేదు. దాన్ని అన్యతగా భావించకుండా వచ్చిన వారందరూ కూడా నమాజ్ తర్వాత భోజనం చేసుకోవాలని మీ అందరికీ కోరుకుంటూ మన TNGO'S ఈ ఆనవాయితీ సంప్రదాయాన్ని ఎప్పుడు ఇలానే ఉండాలని కూడా ఆ అల్లాను కోరుకోవాలని మీ అందరికీ మరోసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు TNGO'S ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమానికి గౌరవనీయులు మా జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు కిరణ్ కుమార్ గారు సార్ రావడం జరిగింది. మా ఉద్యోగులందరినీ కూడా ఆశీర్వదించి ఉద్యోగులందరికీ కూడా మరి వారికి శక్తి సామర్థ్యాన్ని ఇవ్వాలని, మరి జిల్లాను అభివృద్ధి పథంలో నడపడానికి ఉద్యోగుల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది కాబట్టి ఈ రంజాన్ మాసంలో పవిత్ర మాసంలో మరి అల్లాను ఏది కోరుకుంటే అది ఇస్తాడు కాబట్టి ఆ అల్లాను మా అడ్మినిస్ట్రేషన్ పక్షాన, జిల్లా పక్షాన మా అడిషనల్ కలెక్టర్ గారు ఉద్యోగుల అందరిలో ఒక స్నేహపూర్వకమైన వాతావరణం ఉండి మంచి ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చి జిల్లాను మరి మరి తెలంగాణ రాష్ట్రంలోనే మరి ఒకటి రెండు స్థానాల్లో ఉంచే విధంగా అందరూ ప్రయత్నం చేయాలని, మరి ఈ ఎలక్షన్ కూడా పీస్ఫుల్గా జరగాలని ఆ అల్లాను కోరుకున్నందుకు మరి వారికి మమ్మల్ని అందరినీ వచ్చి మా మరి మా ఉద్యోగులలో హిందూ ముస్లిం ఫీలింగ్ లేకుండా అందరం ఒకే సోదర భావంతో ఉన్నాం కాబట్టి దాన్ని పెంపొందించడానికి మా మా ఉద్యోగుల పక్షాన మేము అనునిత్యం పాటిస్తామనే మాట తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా మైనార్టీ సోదరులకు, మా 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 మైనార్టీ మన ఉద్యోగులకు, అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చినటువంటి మైనార్టీ సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఈ యొక్క ఆనవాయితీని ఇదే విధంగా మేము కంటిన్యూ చేస్తామని కూడా తెలియజేసుకుంటాం.